హాయ్ ఎరా ఎలా ఉన్నారు బానే ఉన్నాం ఊరే ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెల్ని పెళ్లి చేయడానికి వరంగల్ వదిలి వెళ్ళిపోయావా మళ్ళీ వాళ్ళ చిన్న చెల్లెని పెళ్లి చేసుకోవడానికి తిరిగి వచ్చావా నీ పర్పస్ ఏంట్రా ప్రేమించడానికి ఏ పర్పస్ అవసరం లేదురా మనం చంపడానికి పర్పస్ చాలరా లవ్ చేయడానికి పోయి పోయి బాబ్జీ గారు చెల్లె దొరికిందా ఇంకే ఫిగర్ దొరకలేదా నీకు నేను బాబ్జీ చెల్లెని ప్రేమించలా నేను ప్రేమించిన అమ్మాయి బాబ్జీ చెల్లె అయింది దాన్ని నేనేం చేయను వెక్కి మనం వెళ్ళి బాంబు మీద పడ్డా బాంబు వచ్చి మన మీద పడ్డా జరిగేది బ్లాస్టింగ్ ఆ బాబ్జీ గారు నేను చంపడానికి ఊరంతా తెగ తిరిగేస్తున్నాడు మళ్ళీ వాళ్ళు రెండో జల్లుని ప్రేమిస్తున్నావు తెలిస్తే నీ శవాన్ని మర్డర్ చేసేస్తాడు ఇప్పుడు ఏం చేస్తావరా కుదిరితే నా స్టైల్లో కన్విన్స్ చేస్తా కుదరకపోతే వాడి స్టైల్లో వైలెన్స్ చేస్తా నా గురించి నీకు ఎలా తెలుసు లక్ష్మీ విలాస్ క్లబ్ లో పేకాడుతున్నాను నీకు ఎవరు చెప్పారు నీ కొడుకే అలా చూడకండి సార్ భయమేస్తుంది మీ పేరు ఎంట్ర నా పేరు మేఘపాప రావండి ఉద్ది పేరు పప్పేయండి అండి సార్ నేనడిగారా నా పేరు సార్ నా పేరు సిఫానా శ్రీధర్ అండి సిప్పి అని పిలుస్తారు నువ్వు ఏం చేస్తుంటావు భోజనా విశ్రమిస్తుంటానండి విశ్రమానంతరం భోజనం చేస్తుంటానండి అంటే భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటారండి భోజనమే చేస్తుంటారండి ఏయ్ నీ కొడుకు ఎక్కడున్నాడు చెప్పు మర్యాదగా చెప్పు నీ కొడుకు ఎక్కడున్నాడు హైదరాబాద్ లో ఉన్నాడని తెలిసింది కానీ ఎక్కడున్నాడో తెలియదు సార్ మీకు తెలియతే చంపేస్తారని భయంతో ఓనమాలు దిద్దించిన చేత్తోనే వాడి ఆనమాలు లేకుండా వాడి ఫోటోలన్నీ తగలబెట్టేశాను సార్ అంటే వాడెక్కడున్నాడో చెప్పవన్నమాట ప్రమాణ పూర్తిగా వాడు ఎక్కడున్నాడో మాకు తెలియదు సార్ సార్ మమ్మల్ని కొట్టి ప్రయోజనం లేదు సార్ మాకేం తెలుస్తావో సార్ వీడు కొడుకు దొరికేదాకా ఇద్దరు ఇక్కడే ఉండాలి అన్నా మినిస్టర్ ఇంట్లో ఫంక్షన్ కి టైం అయితే నమస్తే బాబుజీ బాగున్నావా బాగున్నాను అమ్మాయి చుట్టూ ఇంత మంది ఉండగా మాట్లాడడం కష్టమేమోరా జాగ్రత్తగా ఉండండి ఎవడ నెక్స్ట్ ఆల్ చేస్తే లేపేస్తామన్నా స్మైల్ ప్లీజ్ మేడం మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది చేసుకోలేదు ఆ రోజు నేను వచ్చేసరికి మీ అన్నయ్య నేను తీసుకెళ్ళిపోయాడు నువ్వు ఇక్కడికి వెళ్ళా వచ్చా ఇది మా ఊరే అవును ఆ రోజు హైదరాబాద్ లో నేను చంపడానికి ఎందుకు ట్రై చేశారు అసలు ఎవరు వాళ్ళు నీకు ఈ ఊర్లో కేసవ్ రెడ్డి తెలుసా తెలుసు ఈ ఫంక్షన్ వచ్చాడు కదా నన్ను చంపాలనుకుంది అతని ఎందుకు ఆ కేశవ్ రెడ్డి మా అన్నయ్య బద్ద శత్రువులు వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లుగా గొడవలు జరుగుతున్నాయి ఒకరోజు ఊరందరితో కలిసి ఆ కేశరెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటే అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో బాబ్జీ కుదరదని ఇప్పటికే నీ చెల్లి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకోను వాళ్ళని బయటికి పొమ్మన్నాడు భరించలేని ఆ కేశవరెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లెళ్ల కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేసావు ఆ చెల్లెళ్ల జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కాని మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్లిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకు విషయం చెప్పాలి అర్థమైంది నీకు తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు వెంకి అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని యాక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెంకి మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా బరువు అంతా పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చెందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు లవ్వర్ గా కార్ సొంటా తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు బాధ నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ఎంగేజ్మెంట్ కి ఒక మంచి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను అవాయిడ్ చేసి జోగే సాధిని కన్సల్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు ఏమై కరెక్ట్ అలాంటిది ఏం లేదు ఆ టైమ్ లో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ తాగేయకూడదు డేంజర్ ముహూర్తాలు బాగా ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు లేదు సూటిగా చెప్పండి గారు మీరు ఇంట్లో మీ చేతులతో మీ చెల్లి పెళ్లి ఎందుకు పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నిర్లక్ పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యూ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి బెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది పైగా మన చెల్లెలు క్యాన్సర్ అదే మీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు బంటి గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి రాశా ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమలో పడి అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లో షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి ఇన్ని ఇక ఇల్లు ఏమింటుంది నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసాన్లో తిరగనివ్వండి వస్తా రే అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడుందో వెతకంట్రా రెడ్ పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది శాస్త్రి గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను లోన్ అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గానే ఉన్నాను కానీ ఆ బార్జి గడ్డే గా ఉన్నాడు నీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటావు నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ కత్తి కూడా ఉండదు అయినా గ్రైనైడ్ తెచ్చుకుని ఆ బాబ్జీ లో తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత ననోజీ గుడి అన్నా పసుపు చెన్న ఇసుక బాబ్జెన్నాకి రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ గడు మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట ఏంటంటే బాడీ అంతా సరే సరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పోయి తప్పు చెప్పి ఇలాంటి సూక్తులు ఎవడైనా చెప్తాడు నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూస్తున్నాడు నా మాట మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరాయ్యా ఆడు నవసానికి ఎక్సెప్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగలబెట్టేశారు ఆడవాడు కూడా లేదు అయితే నాదొక ఐడియా ఏంటది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుగో ఈ ఫోటో తీసుకెళ్ళి వాడికి ఇచ్చి ఆడే నీ కొడుకని చెప్పావనుకో వాడుని నమ్మేసి మనల్ని ఇక్కడ నుంచి బయటికి పంపించేస్తాడు చెప్పే నీ ప్లాన్ కనక వర్క్ అయ్యి మనకు తెచ్చి బయట పడ్డామనుకో మరం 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 ఓ బడే గుడ్ నాన సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి ఒక డేషన్ తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి మీ కొడుకు ఏంటి రా వీడిలో ఉన్నాడు అంటే సార్ చార్మినార్కి నాకు స్తంభాలుంటాయి తాజ్మహల్కి నా స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నాం పోండి సార్ ఇన్నాడు మీ ఇంట్లో కూర్చొని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధ కావట్లేదు సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లో కూర్చుంటామా ఎలామంటారుగా సారు మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం పురం సార్ సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని శాస్త్రి చెప్పిండు వెల్కమ్ మేడం ఇంటి ఓనర్ అన్న మనం పడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకోవాలా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఇంటికైతే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రే వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఏంటి పప్పి వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీని ఎక్కడో కౌగలించుకున్నట్టుందే నువ్వు పెద్ద కత్తి నాకేఫని నిన్నందరూ వచ్చి కౌగులించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఇక్కడ ఆగిపోయారు కుడికాయలు పెట్టి లోపల రండి ఇల్లు చాలా బాగుంది నువ్వేంటివే ఇల్లేమ కట్నం కింద తీసుకొచ్చింది సార్ ఇంటీరియర్స్ అంటే ఈయనేంటండి బాబు దశరథు లాగా సౌండ్ పడితే వచ్చేస్తున్నాడు వీడు దశరథుడో కాదో తెలీదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసురు నా చేతిలో చేస్తాడు సుమాన్ ఇంట్లోకి ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభం మాట్లాడింది సార్ వాడిని వదిలేండి మీరు పదండి రండి చూస్తున్నా నాకు కనపడలేదు సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీ సార్ రేపంటి అన్న వీళ్ళిద్దరిని ఒక చీకటి గదిలో పడేంట్రా గట్లనే అన్నా కరెంట్ పోయింది చెప్పి కరెంట్ పోయింది ఇదే కరెక్ట్ టైం మనం పారిపోతాం వచ్చేసాం అంటే మా ఊరు వచ్చేసాం అనమాట అయితే ఓకే నువ్వు మీ వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు చక్కగా ఫుడ్ పెడతాను ఇక రెస్ట్ తీసుకుని రేపు వద్దు వెళ్ళిపోదు కానీ అప్పి

సిపి కట్ అమ్ ఇదిగో పప్పి రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చేతనా ఎవరింటికి తీసుకొచ్చల పులుసు పీతల అని చెప్పావు ఇప్పుడు ఏళ్ల కొంపకి తెచ్చావేంటరా అదే అదే నా కన్ఫ్యూజన్ అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అబ్బే మేం పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడు కొడుకే చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు. ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు ఆడే నాకు చిన్న డౌట్ సార్. ఇప్పుడు ఆడే వీడి కొడుకంటే మీ రియాక్షన్ ఏంటి సార్? మీ ఇద్దరిని కోసి కారం పెడతా. నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆడే మీరు ఎదుగుతున్నాడు ఆడే ఇడి కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు ఏంటి నాకు కోరిక ఏమన్నా ఉందా ఈ నైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మిత్రం ఫాదర్ అండ్ ఏంటి ఏంటండి మీరు హైట్ బట్టి మాట్లాడతారు జయా బచ్చన్ ఎత్తుంటది అభిషేక్ బచ్చన్ ఎత్తుంటాడు వాళ్ళిద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు ఇల్లు వాస్తు బాలేదని చెప్పి నాయలు ఇస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారేంటి అప్పటా కాదు సార్ ఏంటి అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తా పదండి లాగండి